ఈరోజు మనము జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు రికవరీ ఏజెంట్స్కి, అంటే లోన్ రికవరీ ఏజెంట్స్కి, తర్వాత ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్కి సంబంధించిన ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తొమ్మిది మండలాలకు సంబంధించి వీళ్ళందరినీ మనం కనిగిరి పోలీస్ స్టేషన్కి పిలిపించి awareness cum counselling session conduct చేయడం జరిగింది. ఇందులో వీళ్ళు చేయాల్సినవి, చేయకూడనివి, అంటే బోత్ డూస్ అండ్ డోంట్స్ చెప్పడంతో పాటు వాళ్ళ నుంచి ఏమైనా మనకు సజెషన్స్ కానీ లేకపోతే రిక్వైర్మెంట్స్ కానీ ఉన్నాయో తెలుసుకోవడం జరిగింది. రికవరీ ఏజెంట్స్గా వ్యవహరించే ప్రతి ఒక్కరికి మనం చెప్పాల్సింది ఏంటంటే, ఎవరు కూడా రికవరీ అనే పేరుతో ప్రజల్ని ఇబ్బంది పెడితే మాత్రం ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి వాళ్ళ మీద. ప్రాపర్గా Reserve Bank of India guidelines ప్రకారం మాత్రమే రికవరీ చేయాలి తప్ప బియాండ్ ఆర్బీఐ గైడ్ లైన్స్ పోయి రికవరీ చేసి ఎవరినైనా ఇబ్బందికి పెడితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోబడుతుంది. తర్వాత ఏఈపిఎస్లో మనం తంబు వేసి ఎవరైతే డబ్బులు తీసుకుంటారో, జనరల్గా తెలియని వాళ్ళు, చదువుకోని వాళ్ళు తంబు వేసి డబ్బులు తీసుకుంటా ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా మనము వాళ్ళ ఫినాన్షియల్ ఫ్రాడ్స్ని మనం తగ్గించడానికి లేకపోతే కర్బ్ చేయడానికి ఈ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏదైతే తంబు వేసి డబ్బులు తీసుకుంటా ఉన్నారో దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిస్యూజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా స్ట్రింజెంట్ యాక్షన్, చట్ట ప్రకారంగా గట్టి చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అట్లే ఎంతైతే వాళ్ళకు యాక్సెప్టబుల్ లిమిట్ ఆఫ్ కమిషన్ ఉంటుందో అంత మాత్రమే తీసుకోవాలి తప్ప, డబ్బులు ఇస్తున్నాం కదా అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ కమిషన్ తీసుకుంటే మాత్రం అది కూడా క్రిమినల్ చర్య అవుతుంది. కాబట్టి రికవరీ ఏజెంట్స్ అయినా సరే, ఏఈపిఎస్కి సంబంధించిన ఏజెంట్స్ అయినా సరే, ప్రాపర్గా విత్ ఇన్ గైడ్ లైన్స్లో మాత్రమే వాళ్ళ యాక్షన్ని తీసుకోవాలని చెప్పేసి మన రిక్వెస్ట్ అండి. Thank you. అట్లే ఇప్పుడు ఏఈపిఎస్ రిలేటెడ్ ఏజెంట్స్కి, తర్వాత రికవరీ ఏజెంట్స్కి మనం ఏదైనా ఫ్యూచర్లో మన నుంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా, లేకపోతే ప్రికాషనరీ మెజర్స్ మనం చెప్పాలన్నా, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలన్నా మనకు ఒక డేటాబేస్ లేదా వాట్సాప్ గ్రూప్ లేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళందరి డేటా కానీ లేకపోతే ఏఈపిఎస్కి సంబంధించిన ఎనీ ఇష్యూ కానీ మనము ఆ వాట్సాప్ గ్రూప్లో డిసెమినేట్ చేస్తాము. దాని నుంచి వీళ్ళు 10 మందికి తెలియపరచాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.